ఇవాళ తెలంగాణ భవన్కు kcr వెళ్లనున్నారు. kcr అధ్యక్షతన బీఆర్ఎస్ ఎల్పీ, బీఆర్ఎస్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరగనుంది. సమావేశానికి బీఆర్ఎస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, జిల్లా పార్టీ అధ్యక్షులు హాజరు కానున్నారు. సాగునీటి ప్రాజెక్టులపైన సమావేశంలో ప్రధానంగా చర్చించనున్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నీటి కేటాయింపులు తగ్గించడంపైన చర్చించనున్నారు. ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటానికి గులాబీ దళం సిద్ధమవుతుంది. ఈ మేరకు ఉద్యమ కార్యాచరణ రూపొందించనున్నారు. నీటి కేటాయింపులపైన ఉద్యమం చేయాలని kcr నిర్ణయించారు. నీటి వాటాలు తగ్గించుకునేందుకు ఇవాల్టి సమావేశంలో కార్యాచరణ ప్రకటించనున్నారు. భవిష్యత్తు కార్యాచరణపైన పార్టీ శ్రేణులకు kcr దిశ నిర్దేశం చేయనున్నారు. ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటానికి గులాబీ దళం సిద్ధమవుతుంది. ఈ మేరకు ఉద్యమ కార్యాచరణ రూపొందించనున్నారు. నీటి కేటాయింపులపైన ఉద్యమం చేయాలని kcr నిర్ణయించారు. ఇక నీటి వాటాలు దక్కించుకునేందుకు ఇవాల్టి సమావేశంలో కార్యాచరణ ప్రకటించనున్నారు kcr. భవిష్యత్తు కార్యాచరణపైన పార్టీ శ్రేణులకు kcr దిశ నిర్దేశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు, ఇవాళ తెలంగాణ భవన్కు kcr సాగునీటి ప్రాజెక్టులపైన ప్రధాన చర్చ సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి సైదులు?
ఎస్ చక్రి, బీఆర్ఎస్ పార్టీ మరో ఉద్యమ శ్రీకారానికి చుట్టనుంది. ఎందుకంటే నీటి వాటా విషయంలో తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కానీ చూస్తూ ఉండిపోతుందే తప్ప తెలంగాణకు రావాల్సినటువంటి నీటి వాటా విషయంలో ఇటు కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావడం లేదనేది ప్రధాన ఆరోపణ బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. సో ఇక దీనిలో భాగంగానే గులాబీ దళపతి kcr నేతృత్వంలో ఈరోజు తెలంగాణ భవన్లో మధ్యాహ్నం 2 గంటలకి బీఆర్ఎస్ ఎల్పీ, బీఆర్ఎస్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం kcr నేతృత్వంలో జరగనుంది. ఈ సమావేశానికి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, అదేవిధంగా మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి కార్పొరేటర్లు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు ఈ సమావేశానికి హాజరవుతారు. అయితే తెలంగాణకి రావాల్సినటువంటి నీటి వాటా విషయంలో ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి 45 టీఎంసీలు చాలు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అంగీకరిస్తుంది, సో చెప్పాలి, డిమాండ్ చేయాలని చెప్పేసి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ముందుకు వచ్చింది. సో దానిలో భాగంగానే ఈ యొక్క సమావేశం జరగనుంది. ఇక పార్టీ బలోపేతం పైన గులాబీ దళపతి kcr ప్రత్యేక ఫోకస్ చేయబోతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ హవా కొనసాగిన నేపథ్యంలో ఇక రానున్న రోజులలో కూడా ఇంతే ఉత్సాహంతో కార్యకర్తలు పనిచేయాలని చెప్పేసి కూడా ఒక దిశానిర్దేశం నాయకులకు ఈరోజు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక సభ్యత్వ నమోదు కార్యక్రమానికి సంబంధించి కూడా ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఈ నెల కానీ వచ్చే నెల కానీ నిర్వహిస్తే సభ్యత్వ నమోదు కార్యక్రమం కొంత వాయిదా పడే అవకాశం ఉంది. ఒకవేళ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించుకుంటే మాత్రం ఖచ్చితంగా జనవరి నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా ఏకవంతం చేసి ముందుకెళ్లాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. సో ఇది అంశం కూడా ఈరోజు బీఆర్ఎస్ ఎల్పీ, బీఆర్ఎస్ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చర్చకొచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీ రెండేళ్ల పాలనకు సంబంధించి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ముఖ్యంగా ఇచ్చినటువంటి హామీలపైన ప్రత్యేక ఫోకస్ బీఆర్ఎస్ పార్టీ ముందు నుంచే చేస్తూ వస్తుంది. కాబట్టి రెండేళ్లు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాలన పూర్తి చేసుకుంది కాబట్టి సో అందుకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేకపోయిందనేది ప్రధాన బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ. కాబట్టి సో ఇక ఒత్తిడి రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలని చెప్పేసి భావిస్తుంది. అందుకు ఒక ప్రత్యేక కార్యాచరణ కూడా సిద్ధం చేసుకోవాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. సో ఆ కార్యాచరణ కూడా సిద్ధం చేసుకునే అవకాశం ఉంది. ఈ సమావేశంలో kcr అధ్యక్షతన జరిగేటువంటి సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ ముఖ్యంగా, ఎందుకంటే 2 లక్షల ఉద్యోగాలు రెండేళ్లలో ఇస్తామని ఆనాడు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ చెప్పిందని, సో అవి నెరవేర్చలేకపోయిందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తూ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలని చెప్పేసి అందుకు నిరుద్యోగులందరినీ కూడా ఒకతాటిపైకి తెచ్చి మరో ఉద్యమ శ్రీకారానికి చుట్టాలని చెప్పేసి కూడా భావిస్తుంది. కాబట్టి ఆ అంశం కూడా ఈరోజు చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక మహిళలకు ఇచ్చినటువంటి హామీ ముఖ్యంగా 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని, సో ఆ హామీ నెరవేర్చలేకపోతుంది. సో ఇక హనీమూన్ పీరియడ్ ముగిసింది అని చెప్పేసి కూడా ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత 2 ఏళ్ళు పూర్తి చేసుకుంది, హనీమూన్ పీరియడ్ కూడా ముగిసింది, ఇక చేసేది ఏమీ లేదు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేకపోయిందని బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ఆరోపణ. కాబట్టి ఖచ్చితంగా వీటిపైన ప్రత్యేక ఫోకస్ చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి నీటి వాటా విషయంలో ఇటు మనకి గోదావరి నుంచి రావాల్సినటువంటి నీటి వాటా, అదేవిధంగా కృష్ణా జలాల నుంచి రావాల్సినటువంటి నీటి వాటా విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకునే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అందుకు రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేందుకు మొత్తం గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఖచ్చితంగా ఇటు ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేందుకు నిరసన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టేందుకు కూడా సిద్ధమవుతుంది. అందుకు నాయకులకు kcr ఈరోజు దిశానిర్దేశం చేస్తారు. ఏ విధంగా మనకి నిరసన కార్యక్రమాలు చేయాలి, సో ఎలా ముందుకు వెళ్ళాలనేది కూడా నాయకులకు kcr ఈరోజు చెప్పే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి సో ఇక గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల హవా కొనసాగిన నేపథ్యంలో సో బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉంది క్షేత్రస్థాయిలో. కాబట్టి రానున్న రోజులలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తిరిగి అధికారం చేపట్టబోతుంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు, రాష్ట్ర ప్రభుత్వం పైన గట్టిగా పోరాటం చేయాల్సిందని చెప్పేసి కూడా ఈరోజు kcr నాయకులకు చెప్పే అవకాశం కూడా కనిపిస్తుంది.
రైట్ సైదులు
ఇక kcr చాలా రోజుల తర్వాత తెలంగాణ భవన్కి వస్తున్న నేపథ్యంలో, అంటే చాలా రోజుల తర్వాత అంటే ఈ మధ్యకాలంలో 4 నెలల క్రితం వచ్చారు. సో ఇక ఆయన మరోసారి తెలంగాణ భవన్కి వస్తున్న నేపథ్యంలో కొంత హడావుడి ఈరోజు ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఒకరొకరుగా ఇప్పుడే తెలంగాణ భవన్కి అందరూ కూడా చేరుకుంటున్నారు. సో ఇక మధ్యాహ్నం కోలాహలంగా తెలంగాణ భవన్ ఉండే అవకాశం కనిపిస్తుంది. పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వస్తారు కాబట్టి సో kcr ఈరోజు ఏం మెసేజ్ నాయకులకి ఈ అంశాలపైన చర్చించిన తర్వాత ఈరోజు kcr కూడా మీడియాతో మాట్లాడతారని చెప్పేసి కూడా పార్టీ వర్గాలు చెప్తున్నారు. కాబట్టి నిన్న ఆ మీడియా చిట్చాట్లో కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము ఫుట్బాల్ ఆడుతూనే ఉంటాము, ఆడతామని చెప్పేసి కూడా ఆయన బిగ్ స్టేట్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కాంగ్రెస్ పార్టీ నెరవేర్చలేదు కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పారు ప్రజలు.
ఎస్,
కాబట్టి రానున్న రోజులలో అంటే 2028లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, రాబోతుందని చెప్పేసి కూడా ఆయన సంకేతం ఇచ్చారు. సో ఈ అంశాలన్నిపైన కూడా మేము ఈరోజు kcr నాయకత్వంలో ఈరోజు చాలా కీలకమైన అంశాలపైన చర్చిస్తామని చెప్పేసి కూడా నిన్న కేటీఆర్ చెప్పడం జరిగింది.
అయితే సైదులు,
చక్రి.
అయితే ప్రభుత్వ వైఫల్యాలపైన పోరాటానికి బీఆర్ఎస్ ఏ విధంగా సిద్ధమవుతుంది? ఈ మేరకు ఉద్యమ కార్యాచరణ వేగం పెంచే అవకాశం ఉందా? kcr స్వయంగా రంగంలోకి దిగే అవకాశం ఉందా?
ఎస్ చక్రి, సో ఖచ్చితంగా ఇక్కడ నుంచి kcr రంగంలోకి దిగుతారని చెప్పేసి కూడా పార్టీ వర్గాలు చెప్తున్నారు. ఎందుకంటే 2 ఏళ్ల పాటు kcr అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నప్పటికీ కొన్ని కార్యక్రమాలు, ముఖ్యంగా ఆనాడు కృష్ణా జలాల నీటి వాటా విషయంలో నల్గొండలో భారీ బహిరంగ సభ పెట్టారు. తర్వాత గోదావరి నీటి వాటా విషయంలో కరీంనగర్లో భారీ బహిరంగ సభ పెట్టారు. సో అక్కడ ఎండిపోతున్న పంట పొలాల్ని kcr పరిశీలించారు. తర్వాత పార్టీ ఓటమి తర్వాత సమీక్షలు చేశారు. సో ఇప్పుడు ఖచ్చితంగా
Right, thank you Saidulu. Breaking news చూస్తున్నాం. అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నెల చివరి వారంలో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం ఉంది. ఈ నెల 28 నుంచి 3 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించనున్నట్లుగా తెలుస్తుంది. పరిషత్ మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే అంశంపై ప్రధానంగా చర్చించనున్నారు. ఫోన్ ట్యాపింగ్పై సిట్ విచారణ, జీహెచ్ఎంసీ విలీన ప్రక్రియ, హిల్ట్ పాలసీ, ఫార్ములా ఈకార్ రేసింగ్పై ఏసీబీ విచారణతో పాటుగా సాగునీటి ప్రాజెక్టుల విషయంపై అసెంబ్లీ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఇక పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత విషయంలో అసెంబ్లీ స్పీకర్ తీసుకున్న నిర్ణయంపై చర్చించే ఛాన్స్ ఉంది.
అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధం. ఈ నెల చివరి వారంలో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ ఫోన్లో అందిస్తారు. సునీల్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శీతాకాల అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేందుకు సన్నాహం అయిందని చెప్పవచ్చు. ప్రధానంగా ఈ నెల 28 నుంచి 3 రోజుల పాటు వివిధ అంశాలపై కూడా అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఉంది. ప్రధానంగా పరిషత్, మున్సిపల్, గ్రామ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన విషయాలు కావచ్చు, 42 బీసీల రిజర్వేషన్ సంబంధించిన అంశాలతో పాటు ఫోన్ ట్యాపింగ్, అదేవిధంగా సిట్ విచారణకు సంబంధించిన అంశాలు, అదేవిధంగా జిహెచ్ఎంసీలో ఇటీవల వార్డుల విభజనకు సంబంధించిన డీలిమిటేషన్ సంబంధించిన ప్రక్రియతో పాటు హెల్త్ పాలసీ, అదేవిధంగా ఫార్ములా ఈ కార్యకు సంబంధించినటువంటి కేసులు, అదేవిధంగా నీటి ప్రాజెక్టులకు సంబంధించిన విషయాలపై కూడా సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. దీంతో పాటు ఇటీవల స్పీకర్ 5 ఎమ్మెల్యేలను పార్టీ ఫిరాయించినటువంటి 5 ఎమ్మెల్యేలపై స్పీకర్ ఇచ్చిన తీర్పుకు సంబంధించిన విషయాలపై కూడా అసెంబ్లీలో ప్రతిపక్ష నేతలు కూడా ప్రస్తావించే అవకాశం ఉంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుపోయే నిర్ణయాలు, ఇటీవల కాలంలో గ్లోబల్ సమ్మిట్ సంబంధించిన విషయాలపై కూడా ఈ యొక్క అసెంబ్లీలో చర్చించే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 28 నుంచి కూడా నిర్వహించాలని కూడా భావిస్తున్నారు సమాచారం తెలిసింది. ప్రధానంగా రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులతో పాటు అదేవిధంగా ప్రజలకు అందుతున్నటువంటి సంక్షేమ పథకాలు, అదేవిధంగా ఇటీవల కాలంలో నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్ సక్సెస్ సంబంధించిన విషయాలపై కూడా సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. దీంతో పాటు అటు ప్రతిపక్ష నేతలు కూడా అసెంబ్లీ సమావేశాల్లో అనేక అంశాలపై కూడా ప్రభుత్వాన్ని నిలదీయాలని చూస్తున్నారు. మరోవైపు మెస్సికి సంబంధించినటువంటి టూర్ సంబంధించిన విషయాలు కావచ్చు, అదేవిధంగా 6 గ్యారంటీలకు సంబంధించిన విషయాలు కావచ్చు, పెన్షన్లకు సంబంధించిన విషయాలపై కూడా ప్రతిపక్ష నేతలు ఈసారి అసెంబ్లీలో గట్టిగా ప్రస్తావించే అవకాశం ఉంది. చూడవచ్చు, ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి kcr సైతము 2 ఏళ్లు పూర్తి చేసుకున్న తర్వాతనే బయటకు వస్తాం, ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ వాటన్నిటి కూడా ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తామని గతంలోనే మాజీ ముఖ్యమంత్రి kcr కూడా ప్రస్తావించిన నేపథ్యంలో ఈ రోజు బీఆర్ఎస్ కార్యాలయంలో కూడా ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. మరి వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాలకు మాజీ ముఖ్యమంత్రి kcr హాజరవుతారా లేదని కూడా చూడాల్సింది చెప్తుంది. ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 28 నుంచి అసెంబ్లీ శీతాకాల సమావేశాలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసిందని చెప్పవచ్చు. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి విధి విధానాలు కూడా సిద్ధం చేస్తుందని చెప్పవచ్చు.
Right, thank you Sunil.
తెలంగాణ వ్యాప్తంగా చలి తీవ్రత రోజు రోజుకి పెరుగుతుంది. పలు జిల్లాలు చలిపులి పంచకు చిక్కి విలవిలలాడుతున్నాయి. సంగారెడ్డి జిల్లా కోహినూరు మండలంలో రాష్ట్రంలోని అత్యల్పంగా 4.5 డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఈ సీజన్లో ఇదే అత్యంత తక్కువ ఉష్ణోగ్రత కావడం గమనార్హం. గత 15 రోజులుగా ఏ ప్రాంతంలో చలి తీవ్రత అధికంగా ఉంది. ఇక కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. సిర్పూర్ మండలంలో 4.8 డిగ్రీలు, తిర్యాని మండలం గిన్నెధరలో 5.1 డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం అర్లిలో 5.9 డిగ్రీలకు ఉష్ణోగ్రత పడిపోయింది. ఇక ఉమ్మడి మెదక్ జిల్లాలోని సుమారు 60 ప్రాంతాల ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కే పరిమితమయ్యాయి. ఇక నిజామాబాద్, కామారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాలోనూ చలి ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. నిజామాబాద్ జిల్లా బోధన్లో 8.2 డిగ్రీలు, కామారెడ్డి జిల్లా గాంధారిలో 7.4 డిగ్రీలు, నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి సమీపంలో 8.5 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఉదయం వేళల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉండడంతో ప్రజలు, ముఖ్యంగా వృద్ధులు, చిన్నారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో వణికిస్తున్న చలి తీవ్రత సంబంధించి ఓవరాల్గా మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫోన్లైన్లో అందిస్తారు. చంద్రశేఖర్.
చక్రి, తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రంగా పెరిగిపోతున్న పరిస్థితి. రోజు రోజుకి చలి తీవ్రత పెరగటంతో మొత్తం కూడా ప్రజలంతా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వృద్ధులు, పిల్లలైతే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా తెలంగాణలో చూసుకుంటే ఓవరాల్ గా తెలంగాణలోని అన్ని జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ అయితే ప్రకటించారు వాతావరణ శాఖ. మనం చూసుకుంటే ఇటు రాష్ట్రంలోనే అత్యల్పంగా అయితే ఇటు సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలంలో 4.5 డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఈ సీజన్ లో ఇదే అత్యంత తక్కువ ఉష్ణోగ్రత కావడం గమనార్హం. గత 15 రోజులుగా కూడా ఈ ప్రాంతంలో చలి తీవ్రత అధికంగా ఉంది. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఇదే పరిస్థితి నెలకొల్పింది. సిర్పూర్ మండలంలో 4.8 డిగ్రీలు, తిర్యాని మండలం గిన్నెదారిలో 5.1 డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం అర్లీలో 5.9 డిగ్రీల ఉష్ణోగ్రత పడిపోయింది. ఉమ్మడి మెదక్ జిల్లాలోనే సుమారు 60 ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ కే పరిమితమయ్యాయి. ఇక నిజామాబాద్, కామారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాలోనూ చలి ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఇటు నిజామాబాద్ జిల్లా బోధన్లో 8.2 డిగ్రీలుగా, కామారెడ్డి జిల్లాలో గాంధారిలో 7.4 డిగ్రీలుగా, నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి సమీపంలో 8.5 డిగ్రీలుగా, అలాగే ఇటు ములుగులో 8.5 డిగ్రీలుగా నమోదైంది. ఇటు వరంగల్, హన్మకొండలో కూడా రానున్న 3 రోజుల్లో 3% ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. మొత్తం ఓవరాల్ గా తెలంగాణలోని అన్ని జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. చలి ఉదయం 9 దాటిన తర్వాత కూడా చలి తీవ్రత బాగా ఉండటంతో ప్రజలు బయట పనులకు వెళ్లే వారికి తీవ్ర ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. సాయంత్రం 6 అయిందంటేనే చలికి బయటకు వెళ్ళలేని పరిస్థితి అయితే నెలకొల్పింది. ముఖ్యంగా భారీగా ఉష్ణోగ్రతలు పడిపోయిన నేపథ్యంలో ఇటు వృద్ధులు, చిన్నపిల్లలకైతే తీవ్రమైన అసహనానికి గురవుతున్నారు. తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. తెలంగాణ వ్యాప్తంగా కూడా మరింత చలి పులి పంజా విసిరే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు కొంత జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. చక్రి,
చంద్రశేఖర్, ఏజెన్సీ ప్రాంతాల్లో మంచు ప్రభావం ఏ విధంగా ఉంది? తెలుగు రాష్ట్రంలో చాలా ప్రాంతాలు సింగిల్ డిజిట్కి పడిపోయిన ఉష్ణోగ్రత పడిపోయిన పరిస్థితి చూస్తున్నా. ఈ ప్రభావం ఎప్పటి వరకు ఉండే అవకాశం ఉందంటారు చంద్రశేఖర్?
తెలంగాణ వ్యాప్తంగా ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రంగా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెల్లవారుజామున ఎవరు కూడా ప్రయాణాలు చేయొద్దని చెప్పేసి కూడా అధికారులు ప్రజలకు సూచించారు. ఎందుకంటే భారీగా మంచు పడుతున్న నేపథ్యంలో భారీగా యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంది. ఎదురుగా ఉన్న వాహనాలు కనపడకపోక ఎదురెదురుగా ఢీకొనే అవకాశం ఉన్న నేపథ్యంలో వీలైతే అందరూ కూడా తెల్లవారుజామున ప్రయాణాలు రద్దు చేసుకోవాలని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే మొత్తం మనం తెలంగాణలో చూసుకుంటే ఇప్పటికే అనేక జిల్లాలు కూడా సింగిల్ డిజిట్ కే పరిమితమయ్యాయి. ఈ నేపథ్యంలో చలి తీవ్రతగా ఉన్న నేపథ్యంలో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. అసలు బయటికి పనికి వెళ్లే వారికి అయితే అసలుకి చాలా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో బయటికి పనికి వెళ్ళలేని పరిస్థితి కూడా నెలకొని ఉంది. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు వాళ్ళ మీద చాలా ప్రభావం చూపెడుతుంది. ఆ చలి తీవ్రంగా మైనస్ తగ్గుతున్న నేపథ్యంలో తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉదయం 9 దాటిన తర్వాత కూడా 10 వరకు కూడా చలి బాగా ఉండటంతో బయటకు వెళ్ళలేని పరిస్థితి. దీంతో అధికారులు కొంత జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అధికారులు పిలుపునిచ్చారు.
Right,
ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ఉదయం పూట తెల్లవారుజామున ప్రయాణాలు రద్దు చేసుకోవాలని అయితే అధికారులు సూచిస్తున్నారు. Chakri.
thank you Chandrasekhar.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను చలి గజగజ వణికిస్తుంది. సింగిల్ డిజిట్కు ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. ఏజెన్సీ గ్రామాల ఆదివాసులు ఇబ్బందులు పడుతున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి తీవ్రతకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గత 3 రోజుల నుంచి కూడా చలి తీవ్రత పెరిగింది. ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మంచిర్యాల, ఆసిఫాబాద్, నిర్మల్తో పాటు ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఈ చలి ప్రభావం అధికంగా ఉన్నది. ముఖ్యంగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా అర్లిటీ, అదేవిధంగా కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా గిన్నెదారులు కూడా అతి స్వల్ప ఉష్ణోగ్రతలు రాష్ట్రంలోనే నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా కూడా ఏదైతే మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా మంచిర్యాల జిల్లాలో కూడా ఏదైతే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు అన్ని చర్యలు చేపడతా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే జైపూర్ మంచిర్యాల జిల్లాకు సంబంధించి జైపూర్ మండలంలో 11 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదుగా, కోటపల్లి మండలం దేవులవాడలో కూడా 11.4, జన్నారంలో కూడా 11.7గా అతి కనిష్ట ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. అదేవిధంగా కూడా అసలు ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి ఆసిఫాబాద్ జిల్లాలోని ఇటు కౌటాల, బెజ్జూరు, చింతలమానేపల్లి ప్రాంతాలలో కూడా ఏదైతే అతి స్వల్ప కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా కూడా ఏదైతే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా సిర్పూర్ యూలో కూడా మొత్తం ఏదైతే 5.7 కూడా అత్యల్ప ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతా ఉన్నాయి. అదేవిధంగా గిన్నెదారులో కూడా 4.5, కౌటాలలో కూడా 6.3 గాను అతి స్వల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఆదిలాబాద్ సంబంధించి కూడా అర్లిటీలో కూడా ఏదైతే అతి కనిష్ట ఉష్ణోగ్రతలు 5.2గా కూడా నమోదవుతా ఉన్నాయి. దీనికి ఏదైతే ఇప్పటికే కూడా అధికారులు అయితే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటూ అధికారులు వైద్యులు అయితే సూచిస్తున్నారు. మొత్తానికి కూడా ఎక్కడ కూడా 9 రాత్రి ఉదయం 9 గంటలు దాటితే తప్ప ప్రజలు ఇళ్లలోకి వెళ్ళి బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా కూడా పొగ మంచుతో కూడా రోడ్లన్నీ కమ్ముకపోతా ఉన్నాయి. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే ఆశ్రమ పాఠశాలలు ఏదైతే ప్రభుత్వ హాస్టల్లో విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులు కూడా చలి తీవ్రకు గజగజ వణుకుతా ఉన్నారు. కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేసినటువంటి పరిస్థితి లేదు. కొన్ని ప్రాంతాలలో కూడా ఇటు కిటికీలు అదేవిధంగా కూడా ఆ డోర్లు కూడా సరిగా లేకపోవడంతో చలి తీవ్రతకు గజగజ వణుకుతారు. ముఖ్యంగా హీటర్లు కూడా పనిచేయడం, ఏదైతే హాట్ వాటర్ కోసం కూడా గ్రీజర్లు అయితే పనిచేయకపోవడంతో కూడా చల్లీలతోనే స్నానం చేసి కూడా అనారోగ్యాల బారిన పడుతున్నారంటూ కూడా ఏదైతే పేరెంట్స్ అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తం కూడా ఓవరాల్గా కూడా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఓవరాల్గా కూడా మొత్తం కూడా చలి తీవ్రత అధికంగా ఉంది. మరో 3 రోజుల పాటు కూడా చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో కూడా అధికారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తాను. ముఖ్యంగా వైద్యులైతే సూచనలు సలహా చేస్తూ ఉన్నారు. ముఖ్య విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఎట్లా ఉంది చలి? గతంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
గత సంవత్సరానికి పరిశీలిస్తే ఈ రోజు వరకు చాలా భయంకరమైన చలి ఉంది. ఈ చలిలో ఎముకలు కొరికే చలిలో మా తోటి వాకర్స్ తోటి వాకర్స్ అందరూ కూడా ఈ చలికి రావడము, ప్రతిరోజు ఇక్కడ ఈ చెరువు కట్ట మీద మేము వాకింగ్ చేయడము, అంటే 60 ఏళ్ళు, 65 ఏళ్ళు, 70 ఏళ్ళు దాటిన మా రిటైర్డ్ కార్మికులు కూడా మాతోటి యంగర్స్ మాతోటి కూడా వాళ్ళు ప్రతిరోజు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది.
సోదరులందరూ
అయినా చలి కోసం ఇంత చాలా అందరం ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. స్వెటర్సు ఇది తప్పనికుండా వేయాల్సిందే. ఎర్లీ అవర్స్ వచ్చిన వాళ్ళు స్వెటర్సు కంపల్సరీగా ధరించి ఈ కుల్లాలు లాంటివి వేసుకొని రావాలి. వయసు పెద్దగా అయింది కాబట్టి ఆ పెద్ద వయసులో వాళ్ళ కొద్దిగా చాలా ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ప్రతిరోజు వాకింగ్ చేయడం వల్ల చాలా ఆరోగ్యంగా, ఎర్లీ మార్నింగ్ అంత పొద్దున లేవడం వల్ల పొద్దస్తమానం సాయంత్రం వరకు కూడా బాడీలో కూడా కొంచెం మంచి ఆరోగ్యంగా ఉంటూ వాళ్ళ జీవనం సాగించే అవకాశాలు ఎక్కువ ఉంటాయని నేను కోరుకుంటున్నాను.
రైట్, మీరు చెప్పండి, ఇంత చలి పెడతా ఉంది, ఎట్లా అనిపిస్తుంది ఉదయం లేచి రావడం?
ఏ చలికి లేవబుద్ధి అయితే లేదు, ఇంట్లోకి వెళ్ళి రాబుద్ధి అయితే లేదు. అందుకే మేము కోట్లు వేసుకొని కుళ్ళలు పెట్టుకొని రాగలుగుతున్నాము. వచ్చినా కానీ మాకు చలి బాగా పెడుతుంది. ఇప్పుడైతే ఇట్లా ఉన్నాము మేము.
రైట్, గతంలో ఎట్లా ఉండే ఇదే సీజన్లో గతంలో ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది చలి తీవ్రత?
ముందు రాజ్ న్యూస్కు ధన్యవాదాలండి, ఇంత పొద్దున మా గురించి వచ్చినందుకు. పోయినసరి కంటే ఈసారి విపరీతమైన చలి. ఈ చలిలో కూడా 80, 75, 80, 60 ఈ ఏజ్ వాళ్ళు వస్తున్నారు. చలికి చాలా ఘోరంగా ఉన్నది. పోయినసరి కంటే ఈసారి అయితే బాగా విపరీతమైన ఉండు ఉన్నది. కొంచెం లేట్గా రా అని అనుకుంటున్నాం కానీ ఇక అందరు వచ్చే అలవాటుకు ఇదే టైంకి వస్తున్నారు. ఎవరి అందరు ఆరోగ్యం గురించి ఆరోగ్యం బాగుండాలని వస్తున్నారు. చేయక తప్పదు కదా ఈ రోజులలో.
రైట్, దీనికి సంబంధించి మరొక వ్యాఖ్య మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తూ ఉన్నది? గత సంవత్సరం ఈ సంవత్సరం ఎట్లా ఉన్నది? అసలు ఉదయం పూట
పోయిన సంవత్సరానికి సంవత్సరాలు ఎక్కువనే ఉన్నది. అందరు ఇప్పుడు 60-70 సంవత్సరాలు సింగరేణి కార్మికులు రిటైర్మెంట్ అయ్యి, ఎందుకంటే తెల్లారు లేచి ఆరోగ్య 60-70 సంవత్సరాలు పని చేసి అంత చేసి ఇప్పుడు కూడా పండుకుంటే తెల్లారు లేచి మరి వాకింగ్ చేస్తే ఆరోగ్యంగా ఉంటుందని చెప్పి కోట్లు వేసుకొని స్వెటర్ వేసుకొని వస్తున్నాం వాకింగ్.
రైట్, మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకు ఇట్లా కానీ, అంటే ముఖ్యంగా ఈ చలి తీవ్రత అధికంగా ఉన్నది, ఎట్లా ఏం చెప్పదలుచుకున్నారు?
చలి తీవ్రత అధికంగానే ఉన్నది. అయినను చలిని లెక్క చేయకుండా వయసు మీరిన వాళ్ళం మేమందరం, రిటైర్డ్ అయిన వాళ్ళము మేమందరం వచ్చి మా ఆరోగ్యాలు కాపాడుకున్నట్టుకు ఈ యొక్క మేము వాకింగ్ జిమ్ చేస్తున్నాము.
3 రోజుల నుంచి చలి తీవ్రంగా ఉంటుంది. మంచిర్యాల జిల్లాలో కానీ ఆసిఫాబాద్ జిల్లాలో కానీ చలి తీవ్రతను కూడా లెక్క చేయకుండా రోజు డైలీ వాక్ చేసేటోళ్ళు ఉదయం 5:30 నుంచి వెళ్ళి ఒక గంటన్నర వరకు వాకింగ్ చేస్తున్నారు, ఈ జిమ్ చేస్తున్నారు. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు వాకింగ్ చేయవలసిందిగా కోరుచున్నాము.
రైట్, ఇదైతే వాకర్స్ అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా గత 3 రోజుల నుంచి కూడా చలి తీవ్రత పెరిగింది. గతం సంవత్సరం కంటే ఈ సంవత్సరం అధికంగా ఉందని చెప్తా ఉన్నారు. ఉదయం 9 దాటితేనే ఇళ్ళకెళ్ళి బయటికి రావడానికి ఇబ్బంది పడుతున్నారు. కానీ తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలనేటువంటి భావనతో కూడా ఉదయమే వచ్చి కూడా తమ ఇదంతా ఏదైతే వాక్ చేయడం జరుగుతుందని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ముఖ్యంగా కూడా ఏదైతే అన్ని తగు జాగ్రత్తలు, దాని ప్రికాషన్స్ తీసుకొని కుళ్ళలు కావచ్చు, అదేవిధంగా మంకీ క్యాప్స్ కావచ్చు, అదేవిధంగా కూడా జర్కిన్లు వేసుకొని కూడా వాకింగ్ చేయాలని అయితే వీళ్ళు తెలుపుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా చలి తీవ్రత అధికంగా ఉందని అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో అరుణ్ కుమార్, rajnews, మంచిర్యాల జిల్లా.
కాంగ్రెస్ పార్టీకి కూడా డిసెంబర్ మిరాకిల్ మంత్ అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఎల్బీ స్టేడియంలో జరిగిన క్రిస్మస్ వేడుకలకు సీఎం రేవంత్ హాజరయ్యారు. ఏపీలో పార్టీకి నష్టం జరిగినా సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చారని వివరించారు.
డిసెంబర్ 9 నాడు జన్మించిన శ్రీమతి సోనియా గాంధీ గారు 60 సంవత్సరాల 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క బలమైన ఆకాంక్షను ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర అవతరణ అసాధ్యము అనుకొని ఇక సాధించలేము అనుకొని వందలాది మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకుంటున్నప్పుడు ఈ సమాజంలో ఏ తల్లి కూడా దుఃఖంతో కడుపు కోతతో బాధపడకూడదు, ఆ తల్లుల యొక్క దుఃఖాన్ని శాశ్వతంగా పరిష్కరించాలి అని రాజకీయంగా భారీ మూల్యం చెల్లించి ఆంధ్రప్రదేశ్లో పార్టీకి తీరని నష్టం జరిగిన, కేంద్రంలో అధికారం కోల్పోయిన, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా ఒడిదుడుకులను ఎదుర్కొన్న ఒక తల్లి మనసు కలిగిన శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మనం అందరము క్రిస్మస్ పండుగను జరుపు.
కాంగ్రెస్పై బీఆర్ఎస్ నేతలు తీవ్ర విమర్శలు గుప్పించారు. రైతులకు యూరియా సరఫరా చేసే విషయంలో ప్రభుత్వం కొత్తగా తీసుకొస్తున్న మొబైల్ అప్లికేషన్ విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. రైతుల అవసరాలకు తగ్గట్లుగా యూరియా సంచులను సరఫరా చేయలేక ఇప్పుడు మొబైల్ యాప్ ద్వారా ఇస్తామని రైతులు మభ్యపెడుతున్నారని విమర్శించారు.
ఈ ఎలక్షన్ చూసినాక, ఇక్కడ రిజల్ట్ చూసినాక జెడ్పీటీసీ ఎంపీటీసీ పెడతారని నేనైతే అనుకుంటలేను. అన్ని మనమే గెలిచినాం. కిందికెళ్ళి మీ దాకా మొత్తం గల్లీ టు ఢిల్లీ గుర్తు లేకుండానే గిట్లున్నది. ఇక గుర్తొచ్చి మళ్ళీ kcr గుర్తుకొస్తే ఎట్లుంటుందో అని చెప్పి తప్పించుకొని పారిపోయే పరిస్థితి ఉన్నది. ఒకటి మాత్రం పక్కా, ఇంకొక 2 ఏళ్ళు మనకు కొద్దిగా పరీక్షా సమయం ఉంటుంది. 2 ఏళ్ళు వాడొకడు వీడొకడు కాంగ్రెస్ వాడు మనల్ని అవమానిస్తే అవసరమైతే ఒక నిమిషం తలకాయ కిందికేసుకోవాలి, 4 అడుగులు వెనకకేయాలి. ఎందుకంటే ఎక్కడ నెగ్గాలనో తెలియాలి, ఎక్కడ తగ్గాలనో కూడా మనకు తెలియాలి. తెలిస్తేనే రేపటి రోజున 4 అడుగులు ముందుకేస్తేందుకు అవకాశం ఉంటుంది. రేపు మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్లు తొందరలో రాబోతా ఉన్నాయి. మున్సిపల్ ఎలక్షన్ తొందరలో జనవరి ఫిబ్రవరిలో వస్తుందని చెప్పి వార్తలు వస్తున్నాయి. తప్పకుండా అందులో కూడా గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా మీ చుట్టాలు ఉంటారు, పట్టణంలో మీ దోస్తులు ఉంటారు. మనం కూడా అవసరమైతే ప్రత్యేకంగా బాధ్యత పెట్టుకోవాలి. గ్రామాలకు సంబంధించిన బృందాలు అక్కడ ఇన్ఛార్జీలుగా వేసుకోండి. ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్ సర్పంచ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇయ్య అంటుండు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేది ఆయన చేతిలో ఏం లేదు. ఇందిరమ్మ కమిటీ ఒకటి పెట్టిండ్రు. కానీ అల్టిమేట్గా గ్రామ పంచాయతీ తీర్మానం లేకుండా ఎవరికి కూడా ఇండ్లు రావు. మొత్తం బాసులు మీరే ఉంటారు, సంతకాలు పెట్టేది మీరే. గ్రామ పంచాయతీ కింద తీర్మానం చేసి ఫలానా వాడు కాంగ్రెస్ వాడు కాబట్టి ఇచ్చిండ్రు, ఇది కరెక్ట్ కాదు అంటే కొట్టుడు పోతుంది, చెల్లదు కూడా చెల్లదు. మీరే బాసులు, మీరే కథానాయకులు తప్ప వాళ్ళ చేతులు ఏముండదు. రేపు కొత్త పెన్షన్లు ఇచ్చేదున్నా, పెన్షన్లు పెంచేదున్నా, ఇంకేమన్నా కొత్త పథకం పెట్టేదున్నా లిస్టు పెట్టాలి, గ్రామ పంచాయతీలో పెట్టాలి. పెట్టాలంటే ఎవరు పెట్టాలి? మళ్ళీ మీరే సర్పంచ్ గారు, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, మీరు లేని వాళ్ళదేం నడవదు. ఇన్ని రోజులంటే ఆటలు నడిచినాయి, మీరు లేకుండే సెక్రటరీలను అడ్డం పెట్టుకొని అధికారులను అడ్డం పెట్టుకొని ఆట ఆడిండ్రు. ఇప్పుడు నడవయి. ఇంకా ఇప్పుడు మన వాళ్ళు 67 మంది గెలిచిర్రు కాబట్టి మీరు ఎక్కడోళ్ళు అక్కడ ప్రజల కోసం గట్టిగా మాట్లాడతారు కాబట్టి తాండూరులో రేపటి నుంచి కథ మారుతుంది.
సర్పంచ్ల ఎన్నిక పెడితే రూపాయికి 90% మనమే గెలిచినాం. మరి ఇప్పుడేమైంది? రేవంత్ రెడ్డి ఇప్పుడు కారు గుర్తు లేకుండా సర్పంచ్ ఎలక్షన్ పెడదాం, నా ఖాతాలు వేసుకుందాం అనుకున్నాడు. కాలుకు బల్పం కట్టకుండా తిరిగిండు. సర్పంచ్ ఎలక్షన్కి ఎవడైనా ముఖ్యమంత్రి తిరుగుతాడే? అసలు ఎప్పుడైనా విన్నామా ముఖ్యమంత్రి అంటే సర్పంచ్ ఎలక్షన్లో తిరిగి ఓట్లు వేయమంటాడు ఎవడన్నా? కానీ రేవంత్ రెడ్డికి భయం పుచ్చుకొని తిరిగిండు. తిరిగి అధికార దుర్వినియోగానికి పాల్పడి ఇవాళ కలెక్టర్లను అడ్డం పెట్టుకొని గవర్నమెంట్ సొమ్ముతోని గవర్నమెంట్ బస్సులు పెట్టి పోలీసు వాళ్ళని పెట్టుకొని అన్ని జిల్లాలు తిరిగొచ్చిండు. అది మొత్తం ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించిండు. నేను మా సర్పంచ్లను కూడా కోరేది ఒక్కటే, మీరెవ్వరిని భయపడాల్సిన అవసరం లేదు. ఆర్థిక సంఘం డబ్బులు, 15వ ఆర్థిక సంఘం డబ్బులు 85% డబ్బులు ఢిల్లీ నుంచి గల్లీకి డైరెక్ట్ మీ సర్పంచ్ అకౌంట్లోకే వస్తాయి డబ్బులు. మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం రోల్ లేదు. నా రేవంత్ రెడ్డి ఆపలేడు, నా మంత్రి ఆపలేడు, నా ఎవ్వడు ఆపలేడు. ఢిల్లీ నుంచి డబ్బులు డైరెక్ట్ గా సర్పంచ్ల అకౌంట్లలోకే వస్తాయి. సర్పంచ్ ఎంత పవర్ఫుల్ అంటే ఈ దేశంలో ఎమ్మెల్యేకి చెక్ పవర్ లేదు, మంత్రికి చెక్ పవర్ లేదు, ముఖ్యమంత్రికి చెక్ పవర్ లేదు, ప్రధానమంత్రికి చెక్ పవర్ లేదు. గ్రామ సర్పంచ్కే ఉంది, రాష్ట్రపతికే చెక్ పవర్ ఉంటుంది. ఆర్థిక సంఘం నిధులు 85% నిధులు నేరుగా సర్పంచ్ల ఖాతాల్లో జమ అవుతాయి.